నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. Tata Nexon diesel car, top end model, push button start, reverse cam, 1,23,000 kilometre showroom track reading తిరిగింది. డీజిల్ కార్ అది. ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. ఎలై వీల్స్ బండి చూడండి, బండి సూపర్ కండిషన్, ఎలై వీల్స్ ఉన్నాయి, టైర్లు కూడా ఉన్నాయి. 50% టైర్లు ఉన్నాయండి, 75% ఉన్నాయండి టైర్లు. బండి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ చేసుకోవాలా. లోన ఇన్నర్ సీట్లు కూడా 100% సీట్లు, లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. బండి 1,23,000 కిలోమీటర్ బండి, అక్షరాల షోరూమ్ ట్రాక్, 2018 మోడల్. ఇది వచ్చేసి బండి వచ్చేసి 6,80,000 ఓనర్ చెప్తున్నారండి. నెగిషిబుల్ ఉంది. 6.5 లక్షలకు ఇవ్వాలని ముందుకు వచ్చారండి. 6.5, 6.80 చెప్పి 6.5కి ఇస్తారని ఓనర్ ఒక అభిప్రాయం ఉన్నది. ఇది ఖమ్మం తెలంగాణలో సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి బండి. టాటా నెక్సాన్ ఆరెంజ్ కలర్ అండి. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బండి కూడా power steering, power windows, reverse cam, alloy wheels, push button start, alloy wheels. ఈ టైర్ కూడా చూసుకోండి, ఒక 75%. తర్వాత ఈ మడ్గార్లో ఈ షేప్లో ఇది ఒకటి పీస్ ఒకటి పోయిందండి. ఇది షోరూంలో దొరుకుద్ది. షోరూమ్ ట్రాక్ అంటే ఒక డిఈ కరెంట్ ఆఫీస్లో డిఈ గారిదండి బండి. ఇది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీది అండి. ఇది నెక్సాన్ డీజిల్ XZ+ అంటారండి దీన్ని. వెనక కూడా చూసుకోండి, వెనక భాగంలో సీట్లు అన్నీ కూడా, ఏసీ కూడా పర్ఫెక్ట్. సెంటర్ వెనక కూర్చున్న వాళ్ళకి కూడా ఏసీ అక్కడ వస్తుందండి. చూసుకోండి ఒకసారి. ఇది డీజిల్, డి అంటే డీజిల్ అండి. ఇది చూడండి, టాటా నెక్సాన్ XZ+ అంటే push button, alloy wheels, sun roof ఒకటే లేదండి. అప్పుడు 2018లో సన్ రూఫ్ రాలేదు. వెనక వైపర్ ఉంటుంది. ఇది టాటా కంపెనీ అండి. ఈ టైర్లు కూడా చూసుకోండి, 75% టైర్లు ఉన్నాయండి. అలాయ్ వీల్స్. ఇక్కడ వచ్చే సీట్లు కూడా చూడండి. దీని ఈ వైపు నుంచి కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు వైపు నుంచి కూడా ఇన్నర్లో లోపల చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది, ఓన్గా తిరిగింది. ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ డి గారిది అండి బండి ఇది. ఇది ఫుల్ షేర్కి వచ్చారు. 6,80,000 చెప్పారు, కానీ నెగిషిబుల్లో 6.5కి ఇస్తారని వాళ్ళు ముందుకు వచ్చారండి ఓనర్. ఇది డ్రైవింగ్ మోడ్ సైడ్లో గేర్స్ కూడా ఉన్నాయండి. ఇది మాన్యువల్ కార్, గేర్లు బండి ఉంది. స్టీరింగ్, తర్వాత ఈ మిర్రర్ కూడా ఇక్కడ ఉంటుందండి. అడ్జస్ట్మెంట్ లెఫ్ట్ రైట్ మిర్రర్ది, స్టీరింగ్ది, రీడింగ్ది కూడా ఒకసారి స్టార్ట్ చేసి, పుష్ బటన్ స్టార్ట్ చేసి చూస్తే 1,23,000 రీడింగ్ ఉంది. రివర్స్ క్యామ్ ఉందండి. రివర్స్ గేర్ వేస్తే డీజిల్ కార్ అమ్మబడును. టాటా నెక్సాన్ 2018 మోడల్. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి. బండి బ్రహ్మాండం కలర్ ఉందండి. ఇది కంపెనీ కలర్, ఆరెంజ్ కలర్. చాలా సూపర్ క్వాలిటీ ఉంది బండి. ఇది ఖమ్మం సమి కార్ బజార్ నందు ఈ కార్ అమ్మటానికి ఉందండి. ఈ టైర్ కూడా చూసుకోండి, ఎల్ఐ వీల్స్. ఇది ఖమ్మం సమి కార్ బజార్ నందు అమ్మటానికి ఉందండి. ఫర్ సేల్కి. బండి చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఒక కుటుంబంలో కారు ఇది రిపేర్ మంచిగా నడిపించుకోవచ్చు. డీజిల్ కార్ అండి. ఓకే సార్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణ. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం అండి.